ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మరి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులు చాలా మంది మీరు అన్నట్టుగా ఈస్ట్ కానీ నార్త్ కానీ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా.
అవును.
మరి ఈస్ట్ ఫేసింగ్ వస్తే అది ఫేసింగ్ మాత్రమే ఈస్ట్ కు ఉంటుంది, అండ్ లోపలంతా కూడా వెస్ట్ కి సంబంధించి మనం చేసే పనులన్నీ, మనం పెట్టుకునే వస్తువులు కానీ ఏవి కానీ వెస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి.
అవును. అవును.
మరి అది ఎలా పనికొస్తుంది అంటారు సార్?
అదే తప్పేం కాదు కదా!
ద్వారమే ముఖ్యం అంటారా దానికి అలాంటప్పుడు?
కాదు కాదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నాలుగు దిశల్లోని పాయింట్ నెంబర్ వన్ ద్వారం ఎక్కడ పెట్టుకోవాలి, నార్త్ డిగ్రీస్ టిల్ట్ చూసుకొని ద్వారం ఎక్కడ పెట్టుకోవాలనేది తెలుసుకోవాలి. ఫస్ట్ శక్తి చక్రాన్ని అప్లై చేసి, వితౌట్ శక్తి చక్ర అప్లై చేసి మీరు ద్వారం నిర్ధారణ చేయకూడదు.
ఓకే.
Point number one. రెండవది, ఏ డైరెక్షన్ అయినా సరే ఆ డైరెక్షన్ తగ్గట్టుగా లోపల నిర్మాణం చేసుకోవచ్చు, వస్తు నిర్మాణం చేసుకోవచ్చు. అలా ఎక్కడా కూడా ఈ డైరెక్షన్ నుంచే పెట్టాలి, ఏమో వెస్ట్కి వెళ్ళిపోతున్నాం అట్లా ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే ఎక్కడ మనకి వాస్తుశాస్త్రానికి మూలమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథంలో ఎక్కడా అలా రాయబడలేదు. మనకు ప్రామాణికం ఏమిటి, నేనేదో రాస్తే కాదు కదా, విశ్వకర్మ రాసింది మనకు ప్రామాణికం. సో దాంట్లో క్లియర్గా చెప్పబడింది ఏమిటంటే ఎక్కడెక్కడ ఏం పెట్టుకోవాలి. ఇప్పుడు ఈశాన్య దేవతాగృహ, పూర్వశత సభాగర్, ఆగ్నేయ పాకముచ్చతే, దక్షిణే సయంతత, నైరుత్యతు శస్త్రగార్, పశ్చిమే భోజించైవ, వాయువ్యే భాండార్ సంస్థితం అని ఒక్కొక్క చెప్ప చెప్పడం జరిగింది. ఇందులో మళ్ళీ ఇంకొంచెం ఇంకా లోతుకెళ్తే ఇంకా రకరకాలు ఉంటాయి అందులో. అయితే అందులో మీరు ఒక బియ్యం బస్తా పెట్టుకోవాలి, వాయువ్యంలో పెట్టుకోమన్నాడు. ఎందుకు?
ఓకే.
వాయువ్యానికి చంద్రుడు కారకుడు కాబట్టి చంద్రుడు బ్యాలెన్స్ అవుతాడు, బియ్యానికి చంద్రుడు కారకుడు కాబట్టి మనసు స్థిమితంగా ఉంటుంది.
అంటే సార్ ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఆ గట్టు కింద ప్లేస్ లో పెడుతూ ఉంటారు, స్టవ్ కింద గట్టు కింద.
యా
మరి అలాంటప్పుడు ఇక్కడ వేడి అనేది ఒక వస్తువు ఉంటుంది కదా, అది ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా? కొంతమందికి ఎలా అంటే ఒక్కొక్కసారి ఫుడ్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారా?
ఏం లేదమ్మా, ఇక్కడ రెండు విషయాలు. వాయువ్యంలో బియ్యం బస్తా పెట్టుకోండి, ఆగ్నేయంలో వంట వండుకోమని చెప్పారు.
ఓకే.
కొన్ని కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి వాయువ్యంలో పెడతారు కిచెన్, కొన్నిసార్లు వెస్ట్లో కూడా పెట్టాల్సి వస్తుంది. అంటే ఆ ఇల్లు ఉన్న డైరెక్షను, వాళ్ళకుండే ఎంట్రన్స్. ఇక్కడ ఆగ్నేయంలో మనం ఒక్కోసారి మెయిన్ అంటే ఎంట్రన్స్ చేయాలి, అక్కడ సిట్టింగ్ ఏరియా చేసాము, అప్పుడు తీసుకెళ్ళి వాయువ్యంలో పెడతారు.
ఓకే.
అట్లాగా అక్కడ ఉండేటువంటి పదాన్ని బట్టి, అక్కడ ఉండే ప్లేసెస్ని బట్టి, అది డూప్లెక్స్ కడుతున్నామా, ఇండివిజువల్ హౌస్ కడుతున్నామా, అక్కడ ఉండే స్పేస్ ఎంత ఉంది, ఏ డైరెక్షన్ అయిందనే దాని మీద మనం కట్టుకోవచ్చు.
ఓకే.
అంతేగాని తూర్పు ఎంట్రన్స్ అయినంత మాత్రం మొత్తం వెస్ట్లో చేస్తాము వర్క్స్ అనేమి ఉండదు, అట్లా ఏమి ఉండదు.
ఏముండదు. ఓకే.
<chuckles>
Right sir. So ఇది చాలా మందికి కూడా ఇల్లు తీసుకునేటప్పుడు, ఇల్లు తీసుకోవాలనుకునే వాళ్ళకి ఈస్ట్ అని మనం వెళ్ళాక వాళ్ళు చెప్పేది ఒక రకంగా చెప్తారు.
యా
అండ్ కొంతమంది తెలిసి తెలియక జ్ఞానంతో కూడా ఏ ఈస్ట్ ఫేసింగ్ లో మొత్తం వెస్టే ఉంటుంది కదా, ఎందుకు తీసుకుంటారు అని కూడా నిరుత్సాహపరుస్తూ ఉంటారు.
<giggles>
సో అలా కాకుండా బేసిక్ గా మీ మ- జ్యోతి ఆ, ఏమంటారు, వాస్తు ప్రకారం అయితే కనుక డెఫినెట్ గా వాళ్ళ స్టార్ వాళ్ళకి ఆ పర్సన్ ఒక హారోస్కోప్ వాళ్ళకి తగ్గట్టు అయితే చూసి చేసుకోవాలి అని అంటారు.
హో హోరోస్కోప్ బట్టి కొంత ఉంటుంది.
అంతే కంటే కూడా పర్సన్.
పేరులో మొదటక్షరాన్ని వర్గ నిర్ధారణ అంటారు దాన్ని. ఇప్పుడు నేనున్న nanaji patnaik, నాకు ఈస్ట్ నార్త్ ఈస్ట్ పనికిరాదు. నాకు నేను పని కట్టుకుని ఆ ఇళ్లల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, పని కట్టుకుని ఉండి మరీ వచ్చాను నేను, ఎంత ఇబ్బంది పడతారు ఏంటి, ఎలాంటివి పరిణామాలు జరుగుతాయని.
ఓకే.
సో నాకు నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ పని ఈస్ట్ నార్త్ ఈస్ట్ పనికిరావు, because of చతుర్థ పంచమ వర్గులు అవుతాయి. నాకు west facing north or south పనికి వస్తాయి.
రైట్.
అలా ఒక్కొక్క పేరుకి ఏ ఏ డైరెక్షన్స్ పనికి వస్తాయి అనేది ఒకటి తీసుకోవాలి.
పేరు.
రెండవది, ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మీరు ఆ ఇంటి యొక్క సింహద్వారం ఎలా ఉందో తీసుకోవాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడెక్కడ ఏ వస్తువులు అమరిక చేసుకుంటున్నారు అనేది తీసుకోవాలి.
ఓకే.
ఆ వస్తువు అక్కడ అమరడం వల్ల మీకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. మీరు కావాలంటే ఇంట్లో చూడండి, ఏదైనా ఒక వస్తువు మార్చామనుకోండి, మన లైఫ్లో కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి.
అవును సార్.
అది మీరు ఎందుకు మీరు కొన్ని ఇల్లులు చూడండి, ఆ ఇంట్లో ఉన్నప్పుడు బాగా బాగా కలిసి వచ్చిందండి, మారిపోయినప్పటి నుంచి మాకు ఇబ్బంది పడుతున్నాం అంటారు.
కొంతమంది ఎక్కువగా చెప్పేది ఏంటంటే అవును.
అంటే రెంట్ ఇల్లు కూడా మీ మీద పనిచేస్తుంది, not only own house, rent house కూడా పనిచేస్తుంది.
oh
రెంట్ హౌస్కి మారే వాళ్ళకి అర్థమవుతుంటుంది అది.
ఓకే.
ఆ ఇంట్లో ఉన్నప్పుడు చాలా బాగా కలిసి వచ్చింది, ఈ ఇంట్లోకి వచ్చి ఇబ్బంది పడ్డాం, మళ్ళీ మారే మళ్ళీ కలిసి వచ్చిందని చెప్తూ ఉంటారు వాళ్ళు.
సో it depends అన్నమాట.
మీకు కలిసి వచ్చే ఇల్లు ఇల్లు మారుతున్నాం అనగానే మీకు పాజిటివ్ తెలుస్తూ ఉంటుంది, నాలుగు డబ్బులు వస్తుంటాయి మారిన తర్వాత. అయితే కొన్ని కొన్ని మాత్రం ఎలా అంటే, కొన్నిసార్లు ఆ ఇంటికి మారిన కొన్ని రోజులకి అతనికి ఏదో హెల్త్ ఇష్యూ వస్తుంది, వెంటనే ఇంటి మీద అనుకోకూడదు. మీ హోరోస్కోప్లో కూడా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చే టైం నడుస్తుందో చెక్ చేసుకోవాలి.
ఓకే, ఒక్కటే కాదు, మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి.
యా యా ఎందుకంటే నేను ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఒక ఇంట్లోకి మారాను యాక్చువల్లీ, అపార్ట్మెంట్లోకి. ఆ ఇల్లు చాలా మంచిది నిజం చెప్పాలంటే. ఆ ఇంట్లోకి వెళ్ళాక నిజంగానే ఫైనాన్షియల్గా నాకు ఎక్కడ ఇబ్బంది లేదు. ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఉండేదానికి దానికి చాలా తేడా ఉంది ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత. సంవత్సరానికి నాకు సయాటికా ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
సయాటికా ప్రాబ్లం వచ్చి నేను ఒక వన్ టూ మంత్స్ హెల్త్ ఇబ్బంది పడ్డాను. నాకు చార్ట్లో కూడా నాకు తెలుసు అది. దాని తర్వాత దానికి రెమెడీ చేసుకున్నాను. హోమియోపతి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నాకు క్లియర్ కూడా అయిపోయింది, వన్ టూ డేస్లో క్లియర్ అయిపోయింది మళ్ళీ దాని తర్వాత. కానీ ఆ విషయం మా మిస్సెస్కి తెలియక, అమ్మో ఇంట్లోకి వచ్చాక మీకు హెల్త్ ఇష్యూ వచ్చిందేమో అంది. కాదు కాదు, అది రాంగ్. రాహులో కేతు నడుస్తున్నాడు. సో కేతు బుధుడితో కనెక్ట్ అయినప్పుడు నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ ఇస్తాడు. సో దీనికి నేను రెమెడీ చేసుకోలేదు కాబట్టి వచ్చింది, రెమెడీ చేసుకుంటే తగ్గిపోతుంది అని దాన్ని చేసుకొని హోమియోపతి వాడు టూ డేస్లో తగ్గిపోయింది.
రైట్.
దాన్ని రిలేట్ చేసుకోవాలి. అదే కనుక ఆ ఇల్లు మంచిది కాదేమో అనుకుని ఖాళీ చేసి
ఓకే. సో మల్టిపుల్ రీజన్స్ అనేవి ఉంటాయి, అన్ని విధాలా చూసుకోవాలి, ఇమీడియట్ డెసిషన్ తీసుకోవడం కాదు.
ఉంటాయి ఉంటాయి అన్ని చూసుకోవాలి. అది అది ఎట్లా ఉంటుందంటే ఒక్కోసారి మనం దాని రీజన్ అది కరెక్టా కాదా అని తెలుసుకోకపోతే, నేను ఎర్ర చొక్కా వేసుకున్న రోజే వర్షం పడుతుంది అన్నట్టు ఉంటుంది రీజన్ దానికి.
<laughs> Right sir.
అదే అదే శ్రీమాత్రే నమః.
So thank you sir, thank you so much.